సాగర్ వెంటనే, మీరు వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు, మనం త్వరగా ఇక్కడ్నుంచి వెళ్ళిపోవాలి, బండి వెనక్కి తిప్పండి అని సీరియస్గా చెప్పాడు. అది విని రాజీవ్ కోపంగా తల తిప్పి, ఏ సాగర్, నీకప్పుడప్పుడు పిచ్చిగాని పడుతుందా ఏంటి? కొంచెం కూడా మనస్సాక్షి లేకుండా మాట్లాడుతున్నావు. అతను గాయంతో బాధపడుతున్నాడు, కనిపించడం లేదా అని అన్నాడు. సాగర్, నువ్వు జీవితంలో ఎటూ ఏమీ సాధించలేకపోయావు. కనీసం మనుషుల పట్ల కొంచెం కూడా మానవత్వం లేకుండా మాట్లాడుతున్నావేంటి అని స్వరూప్ కూడా నీతులు చెప్పాడు. కాని సాగర్ వాళ్ళ మాటలు పట్టించుకోకుండా, డ్రైవర్ ముందు నువ్వు బండిని తిప్పు అని అన్నాడు. దాంతో డ్రైవర్ ఏం చేయాలో అర్థం కానట్లుగా కార్లో ఉన్న వాళ్ళ వైపు చూశాడు. ఇంతలో ఆఫీసర్ జ్యోతి, డ్రైవర్ ఇంకా ఎందుకు లేట్ చేస్తున్నావు? డోర్ తీసి వాళ్ళని లోపలికి రమ్మని చెప్పు అని అంది. వద్దు, డోర్ ఓపెన్ చేయొద్దు సాగర్ హడావుడిగా అరిచాడు. సాగర్, అసలు మీరేం చేస్తున్నారో అర్థం కావట్లేదు అని అయోమయంగా అంది జ్యోతి. ఆమెకు తెలిసినంతవరకు సాగర్ ఎదుటివాళ్లు ఇబ్బంది పడుతుంటే చూస్తూ ఊరుకునే వ్యక్తి కాదు. కాని ఇప్పుడు అతను అలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడో ఆమెకు తెలియడం లేదు. కాని సాగర్ జ్యోతి ప్రశ్నకు సమాధానం చెప్పకుండా, డ్రైవర్ నేను చెప్పింది వినిపించలేదా? ముందు వెంటనే ఇక్కడ్నుంచి బయలుదేరు అని అన్నాడు. నువ్వోవర్ చేయడం ఆపేయ్ సాగర్, కాసేపు సైలెంట్గా ఉండు అని రాజీవ్ చిరాకు పడుతూ డ్రైవర్ వైపు చూసి, ఇంకా ఎందుకు సైలెంట్గా కూర్చున్నావు, డోర్ తీ అని అన్నాడు. దాంతో సాగర్ వాళ్ళకి ఏం చెప్పలేక నిస్సహాయంగా నిట్టూర్చాడు. కాని అతను ఎదురుగా ఉన్న వ్యక్తులను జాగ్రత్తగా గమనిస్తున్నాడు. నిజానికి ఎదురుగా ఉన్న చెట్టు గాలికి పడిపోలేదని, ఎవరో కావాలని చెట్టును కొట్టి దారికి అడ్డంగా పడేశారని ఆ చెట్టును చూసిన మొదటి క్షణంలోనే గ్రహించాడు సాగర్. పైగా అక్కడికి వచ్చిన వ్యక్తుల్లో ఒకరు కార్ డోర్పై తట్టినప్పుడు సాగర్ ఆ వ్యక్తి చేతిని స్పష్టంగా చూశాడు. అతని చేతిపై టాటూ ఉంది. అతని స్లీవ్ దాదాపు సగం కప్పి ఉండడంతో ఆ టాటూ సగమే కనిపిస్తుంది. దానిని బట్టి వాళ్ళు అక్కడ పనిచేయడానికి వచ్చిన కూలీలు కాదని అర్థం చేసుకున్నాడు సాగర్. అందుకే వాళ్ళ ప్రవర్తనను నమ్మలేక వాళ్ళని లోపలికి రానివ్వద్దని చెప్తున్నాడు. కాని అతను చెప్పినా వాళ్ళెవరూ వినిపించుకునే స్థితిలో లేరు. వాళ్ళని కార్లో ఎలా ఎక్కిస్తారు? ఇప్పటికే కారంతా నిండుగా ఉంది హఠాత్తుగా అంది నీలిమ. ఆ ప్రశ్నకు రాజీవ్ ఏదో చెప్పబోతుండగా ఇంతలో మధ్యలోనే మాట్లాడిన సాగర్, మేం కిందకు దిగి వాళ్లకు సీట్లిస్తాం, మాతో పాటు మురారి, హరితగారు అలాగే శ్రావ్య కూడా కార్ దిగండి అని చెప్పాడు. ఏం అవసరం లేదు, మీరు లోపల ఉండగానే వాళ్ళు కూడా లోపలికి ఎక్కొచ్చు వెంటనే అన్నాడు స్వరూప్. కాని సాగర్ అతని మాటలు పట్టించుకోకుండా, మురారి బ్రో, మనం దిగుతున్నాం కదా అని అడిగాడు. దాంతో మురారి సాగర్ మాటను తీసేయలేక, అవును, ఈ కారు ఇప్పటికే చాలా నిండుగా ఉంది కాబట్టి మేం కిందకు దిగుతాం అని చెప్పి రాజీవ్ వైపు చూసి, రాజీవ్ మాకోసం మరో కారు ఏర్పాటు చేయి అని చెప్పాడు. పదాకిలా కిందకు దిగుదాం తన పక్కనే ఉన్న అఖిలతో అన్నాడు సాగర్. అప్పుడు రాజీవ్ అతని వైపు సీరియస్గా చూస్తూ, సాగర్, నువ్విలా ఎందుకు చేస్తున్నావు? ఈ కార్లో అందరం పడతాం కదా, మళ్ళీ కార్ దిగాలని ఎందుకు చెప్తున్నావు అని అన్నాడు. ఆ మాటకు సాగర్ ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు అఖిల ఏదో మాట్లాడుతూ, సాగర్ నేను అని అంటూ ఉండగానే, పదండి సాగర్, కిందకు దిగుదాం, నేను కూడా మీతో పాటు వస్తాను అంది శ్రావ్య. ఆ మాట వినగానే కార్లో ఉన్న వాళ్ళంతా కొంచెం ఆశ్చర్యపోతూ, ఈ శ్రావ్యగారు ఇంత రిచ్ ఫ్యామిలీకి చెందిన వ్యక్తి అయినా సరే అన్ని సాగర్ చెప్పిన మాటలు ఎందుకు వింటున్నారు అని తమలో తామే గునుక్కున్నారు. మరోవైపు శ్రావ్య మాటలు వినగానే అఖిలకు మనసులో తెలియని అసౌకర్యం మొదలైంది. దాంతో ఆమె కూడా వెంటనే, నేను కూడా కారు దిగుతున్నాను అని అంది. ఆ మాటలు వినగానే స్వరూప్ కోపంగా చూస్తూ, సాగర్, నువ్వు కావాలనే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నావా ఏంటి? నువ్వు కారు దిగాలనుకుంటే దిగి వెళ్ళిపో, మిగతా వాళ్ళని ఎందుకు రెచ్చగొడుతున్నావు? వాళ్ళంతా నీ మాటలు విని ఇప్పుడు బయటకు వచ్చారంటే ఆ తర్వాత ఇబ్బంది పడతారు, అప్పుడు అది నీ బాధ్యతే అవుతుంది అని అన్నాడు. కాని సాగర్ వాళ్ళ మాటలు పట్టించుకోకుండా, మనం ముందు కిందకు దిగుదాం, వాళ్ళకి ప్లేస్ వస్తుంది అని చెప్పి వెంటనే కార్ డోర్ తెరిచి ఒకసారి మళ్ళీ వెనక్కి తిరిగి కార్లో ఉన్న వాళ్ళ వైపు చూస్తూ, మీరిప్పుడు నేను చెప్పింది వినలేదు, కాని కాసేపటి తర్వాత మాత్రం మళ్ళీ మమ్మల్ని హెల్ప్ అడగొద్దు అని చెప్పి కిందకు దిగాడు. దాంతో కార్లో ఉన్న వాళ్ళంతా అతనిని పిచ్చివాడిని చూసినట్లుగా చూస్తూ, అసలు ఈ సాగర్కేమైంది? మనం ఒక మంచి పనే కదా చేస్తున్నాం, దాన్ని కూడా అతను ఎందుకు అడ్డుకుంటున్నాడు అనుకున్నారు. మరికొంతమంది వాళ్ళు ఇళ్లకు ఎలా వెళ్తారో చూద్దాం అని అన్నారు. వాళ్ళ మాటలు విన్న మురారి వెంటనే సీరియస్ అవుతూ, రాజీవ్, మరో గంటలో కారు ఇక్కడ ఉండాలని నీకు గుర్తు చేస్తున్నాను అని అన్నాడు. కాని మురారిగారు అంటూ రాజీవ్ ఏదో చెప్పబోతుండగానే అతని మాటలు వినకుండా కార్ దిగేశాడు మురారి. అతను కేవలం సాగర్ మాటలు నమ్మాడు. తన భార్యను కాపాడడంతో ప్రస్తుతం సాగర్ అతనికి ఒక సొంత తమ్ముడిలాగా కనిపిస్తున్నాడు. అందుకే అతని మాటను తీసేయలేకపోతున్నాడు. అతనితో పాటు మిగతా వాళ్ళు కూడా కార్ దిగడంతో, వెళ్తే వెళ్ళనివ్వండి, ముందు కింద ఉన్న వాళ్లను కార్లోకి ఎక్కించుకొని హెల్ప్ చేద్దాం అంటూ గొప్ప మానవతావాదిలా ఫోజ్ కొట్టిన స్వరూప్ వెంటనే డోర్ తీ అని డ్రైవర్తో చెప్పాడు. అవును, కానీ ఈ సాగర్ నాకు ఒక పట్టాన అర్థం కావడం లేదు. బయట ఉన్న వ్యక్తి ఇప్పటికే చాలా గాయాలతో ఉన్నాడు, అయినా కూడా సాగర్ వాళ్లను కార్లోకి ఎందుకు వద్దంటున్నాడు అని కోపంగా అన్నాడు రాజీవ్. ఇక అతని గురించి వదిలేయండి అని చెప్పిన స్వరూప్ డ్రైవర్ వైపు చూడడంతో డ్రైవర్ వెంటనే డోర్ తీశాడు. అప్పుడు స్వరూప్ లోపలికి వచ్చిన ఆ వ్యక్తులను చూస్తూ, అదృష్టం కొద్దీ మీరు మా కంటపడ్డారు, లేకపోతే మీరు ఇబ్బందుల్లో పడి ఉండేవాళ్ళు అని అన్నాడు. అప్పుడు కార్లోకి ఎక్కిన ఆ ముగ్గురు వ్యక్తుల్లో ఒక వ్యక్తి, నిజమే చెప్పారు, చాలా thanks అని నవ్వుతూ సమాధానం చెప్పాడు.
అదే సమయంలో అప్పటిదాకా తన షర్ట్లో దాచిన వస్తువును ఒకదాన్ని బయటకు తీశాడు. కార్లోకి వచ్చిన వ్యక్తులు ఎవరు? వాళ్ళని చూడగానే సాగర్ ఎందుకు దిగి వెళ్ళిపోయాడు? కార్లో ఉన్నవారు ఎలాంటి పరిస్థితుల్లో ఇరుక్కోబోతున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.